పాన్ ఇండియా స్టార్ హీరోయిన్గా విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకుంది ఈ ముద్దుగుమ్మ. బ్యాక్ టు బ్యాక్ హిట్ చిత్రాలతో సౌత్ ఇండస్ట్రీలో తనదైన ముద్ర వేసింది. ఎన్టీఆర్, రామ్ చరణ్, మహేష్ బాబు, Prabhas వంటి స్టార్ హీరోల సరసన నటించి మెప్పించింది. కట్ చేస్తే ఇప్పుడు స్పెషల్ పాటలతో రచ్చ చేస్తుంది. ఇంతకీ ఈ హీరోయిన్ ఎవరో తెలుసా? పాన్ ఇండియా స్టార్ Prabhas ఇప్పుడు చేతినిండా సినిమాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. కల్కి 2898 ఏడీ సినిమాతో సూపర్ హిట్ అందుకున్న ఈ హీరో ఇప్పుడు Raja Saab సినిమాలో నటిస్తున్నారు. డైరెక్టర్ Maruthi దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. Horror Comedy డ్రామా వస్తున్న ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కొన్ని నెలలుగా ఈ మూవీ షూటింగ్ వేగంగా జరుగుతుంది. Prabhas తన కెరీర్లో మొదటిసారి Horror Comedy జానర్ చేస్తుండడంతో ఈ సినిమా కోసం ఆతృతగా వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్. అయితే ఈ సినిమా గురించి రోజుకో న్యూస్ ఫిల్మ్ వర్గాల్లో చక్కర్లు కొడుతుంది. తాజాగా రాజాసాబ్ చిత్రంలో ఓ Special Song ఉందని టాక్ వినిపిస్తుంది. దీంతో ఇందులో కనిపించబోయే హీరోయిన్ ఎవరా అనే చర్చ నడుస్తుంది. ఈ క్రమంలోనే చాలామంది హీరోయిన్స్ పేర్లు బయటకు వచ్చాయి. రాజాసాబ్ సినిమాలో Special Song కోసం బాలీవుడ్ తారల పేర్లు వినిపించాయి. తాజాగా ఈ సినిమాలో Special Song కోసం Tollywood తోపు హీరోయిన్ పేరు వినిపిస్తుంది. ఆమె మరెవరో కాదు, మిల్కీ బ్యూటీ తమన్నా. ఈ చిత్రంలోని Special Song కోసం మేకర్స్ ఇదివరకే తమన్నాతో చర్చలు జరిపారని సమాచారం. అయితే ఇందులో నిజం ఎంతవరకు ఉందనేది తెలియాల్సి ఉంది. ఇదిలా ఉంటే తమన్నా, Prabhas కలిసి గతంలో 3 సినిమాల్లో నటించారు. రెబల్, బాహుబలి 1, బాహుబలి 2 చిత్రాల్లో వీరిద్దరు జంటగా నటించారు. ఇక ఇప్పుడు Prabhas సినిమాలో తమన్నా Special Song చేస్తుందని టాక్ రావడంతో మరోసారి వీరిద్దరి కాంబోపై ఆసక్తి ఏర్పడింది. రాజాసాబ్ చిత్రంలో మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. A post shared by Tamannaah Bhatia @TamannaahSpeaks. ఇవి కూడా చదవండి. Tollywood ఇండస్ట్రీలో తోపు హీరోయిన్, సినిమాలు వదిలేసి మైక్రోమాక్స్ సీఈఓతో ప్రేమ. ఇప్పుడేం చేస్తుందంటే పాకీజా వాసుకి. అయ్యో పాపం, దీనస్థితిలో ఒకప్పటి కమెడియన్ పాకీజా, సాయం చేయాలంటూ కన్నీళ్లు. Telugu Cinema. అయ్య బాబోయ్, ఈ హీరోయిన్ ఏంటి ఇట్టా మారిపోయింది. భయపెడుతున్న అందాల రాశి న్యూలుక్. Tollywood 42 ఏళ్ల వయసులో గ్లామర్ బ్యూటీ అరాచకం, తల్లైన తగ్గని సోయగం, నెట్టింట ఫోటోస్ వైరల్.